హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా చాలా useful tips అండి. కిచెన్లో శ్రమని తగ్గించుకొని పనులు ఎలా పూర్తి చేసుకోవాలి, అలాగే గ్యాస్ని ఆదా చేసే కొన్ని టిప్స్, గ్యాస్ స్టవ్ని ప్రతిరోజు మనం శుభ్రం చేసుకోలేం కాబట్టి సో దాని నుంచి కూడా మనము సేవ్ అయ్యే టిప్ అనేది నేను ఈరోజు చెప్తానండి. సో నేను ఇక్కడ మీకు చూపించే ప్రతి వస్తువు మన అందరి ఇళ్లలో దొరికేదేనండి. నేను రెగ్యులర్గా నా లైఫ్ స్టైల్లో యూజ్ చేసే టిప్సే నేను ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవి అందరి ఇళ్లలో కూడా ఉంటాయి కాబట్టి వీటిని యూజ్ చేసుకొని పని ఒత్తిడి అంటే శ్రమ కిచెన్లో మనం పడే ఆ కష్టాన్ని ఎంత సులువుగా తగ్గించుకోవచ్చు అనేది ఈరోజు వీడియో అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వీడియో మీకు తప్పకుండా నచ్చుతుందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. చూస్తున్నారు కదా, ఏ వస్తువు కూడా నేనేమి బయట కొన్న వస్తువు మీకు చూపించట్లేదు. ఇంట్లో మన కిచెన్లో ఉండేది ప్రతి వస్తువు కూడా. సో వీటిని ఉపయోగించుకొని మనం పని ఒత్తిడి ఎలా తగ్గించుకోవాలి, అలాగే మనం గ్యాస్ని ఎలా ఆదా చేసుకోవచ్చు అనే చిన్న చిన్న టిప్స్ అండి. సో ఈ ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటాయి, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అంటే తెలిసిన వాళ్ళకు కూడా నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలా useful tips, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే నేను స్టవ్ మీద ఇలా పాలైతే పెట్టేసుకున్నానండి, వెలిగించేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్ మార్నింగ్ మనం చేసే పని ఏంటంటే పాలు కాయడమేనండి. ఒక్కోసారి మనం స్కూల్కి పిల్లల్ని పంపించాలి, ఆఫీస్కి వెళ్ళాలన్న హడావుడిలో ఇవి హై ఫ్లేమ్లో పెట్టేయడము మర్చిపోవడం జరుగుతుంటుంది. పాలు అనేది ఖచ్చితంగా పొంగిపోతూ ఉంటాయండి. సో అలా పొంగిపోయి స్టవ్ బండ అంతా కూడా మనము ఖరాబ్ అవ్వకుండా ఉండాలంటే నేను ఫాలో అయ్యే టిప్ ఏంటంటే, నా దగ్గర పాత నాన్ స్టిక్ తవాస్ ఉంటాయండి, అవి నేను పడేయను. సో వాటిని చక్కగా నేను ఇలా అయితే యూస్ చేసుకుంటానండి. రెండు పొయ్యిల వైపు ఇలా కింద అయితే నేను ఈ నాన్ స్టిక్ తవాస్ అనేది పెట్టేసుకుంటాను. కాస్త అంచు ఉంటుంది కాబట్టి, ఈ దోశ ప్యాన్స్ అంటారు కదండి, ఇవి అంచు ఉంటాయి కాబట్టి వీటిని స్టవ్ కింద ఇలా సెట్ చేసి పెట్టేసుకుంటానండి. సో పెట్టేసుకున్నప్పుడు ఏంటంటే మనకు ఒకవేళ గబుక్కున మనం మర్చిపోయినా కూడా ఏంటంటే అవి పొంగి కింద పడి స్టవ్ బండంతా క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఆ ప్యాన్లో పడిపోతాయండి. చక్కగా మనం వంటంతా అయిన తర్వాత ప్యాన్ తీసుకొని క్లీన్ చేసుకోవడమే. సో అది ఫస్ట్ టిప్. ఇప్పుడు నేను మీకు సెకండ్ టిప్ చూపిస్తానండి. ఇందులో ఈ టిప్లో ఏంటంటే మీకు గ్యాస్ అనేది ఈజీగా సేవ్ అవ్వాలి అని అనుకుంటే ఈ టిప్ని మీరు అన్ని విధాలు కూడా ఉపయోగించుకోవచ్చు. చూడండి, మనకి కర్రీస్ ఏదైనా మిగిలినప్పుడు ఇలాంటి స్టీల్ బౌల్స్లో వేసేసి మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తుంటాం కదండి. అవి మళ్ళీ రీహీట్ చేసుకోవాలంటే మళ్ళీ ఆ చిన్న బౌల్స్ని తీసుకొచ్చి డైరెక్ట్ స్టవ్ మీద పెట్టకూడదు. ఎందుకంటే అవి బర్నర్కి టచ్ అవుతాయి, మనం వెలిగించినప్పుడు ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడు కూడా చిన్న చిన్న బౌల్స్ని డైరెక్ట్గా స్టవ్ మీద అనేది పెట్టి హీట్ అయితే చేసుకోకూడదు. దీనికోసం పెద్ద పాత్ర పెట్టి మళ్ళీ మనం కడుక్కోవడం ఇవన్నీ పెద్ద శ్రమ కాబట్టి ఈ శ్రమ లేకుండా గ్యాస్ వేస్ట్ కాకుండా సింపుల్గా మీకు ఒక ఈజీ టిప్ అని చెప్తాను చూడండి.
మన అందరి ఇళ్లల్లో కూడా పుల్కా మేకర్స్, ఈ రోటీ మేకర్స్ అనేవి ఉంటాయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూస్ చేస్తున్నారు కాబట్టి సో దీన్ని నేను ఒక స్టాండ్ లాగా యూస్ చేసుకొని స్టవ్ వెలిగించి దాని మీద పెట్టి దాని మీద నేను తీసుకున్న చిన్న బౌల్లో కర్రీని అయితే హీట్ చేసుకుంటానండి. 2-3 మినిట్స్లో మనకి కర్రీ అయితే ఇలా మూత పెట్టేసామనుకోండి, 2-3 మినిట్స్లో సిమ్లోనే మనకి కర్రీ చక్కగా హీట్ అయిపోతుంది. దీన్ని మళ్ళీ మనం రీయూస్ అనేది చేసుకోవచ్చు. ఇలా కర్రీసే కాదండి, మనం పాలు మిగిలినా కాస్త టీ మిగిలినా కూడా ఇలాంటి జగ్స్లో అనేది పోసుకుంటుంటాం కదా, వాటిని కూడా ఇలాగా చక్కగా అదే స్టాండ్ మీద పెట్టుకొని హీట్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. వేడి నీళ్ళు ఒక గ్లాస్ కావాలి, గోరువెచ్చటి నీళ్ళు తాగాలని అనుకున్నప్పుడు వెంటనే ఇలాంటి దాంట్లో వాటర్ పోసేసి అలా దాని మీద పెట్టేసుకుంటే మనకి గ్యాస్ ఆదా అవుతుంది. ప్లస్ మనకి ఏంటంటే ఈజీగా మన పని కూడా అయిపోతుంటుందండి. సో నేనైతే ఈ పుల్కా మేకర్ని ఇలా యూస్ చేస్తూ ఉంటాను. ఇక థర్డ్ టిప్ చూడండి, ఇది వచ్చి కేక్స్ అండి. కేక్స్కి బేస్ వస్తుంది కదా, కూల్ కేక్ కానీ ఐస్ క్రీమ్ కేక్ కానీ ఏ కేక్ అయినా బేస్ అనేది ఇలా ఇస్తుంటారు కదా, వీటిని నేనైతే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. వీటిని ఆల్మోస్ట్ పడేయను. సో నేను ఎలా యూస్ చేస్తాను అంటే చూడండి, ఇలా నేనైతే రోల్కి పెట్టుకోవడానికి యూస్ చేస్తానండి. ఇది కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి మనం స్టవ్ పక్కన ఖచ్చితంగా రోల్ అనేది సెట్ చేసుకుంటాం కాబట్టి నేను ఇలాగా ఈ వైట్ అనేది పెట్టుకొని సో ఇది పెట్టేసుకుంటానండి. ఇవి కలర్స్ కూడా ఉంటాయి, కాకపోతే ఏంటంటే స్టవ్ పక్కన లుక్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ఇలా పెట్టుకుంటాను. ఇవి రోల్ పెట్టడానికి కాదండి, ఆయిల్ క్యాన్స్ ఏవన్నా కూడా పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. ఇక ఫోర్త్ టిప్ చూడండి, ఇవి స్టిక్స్ అండి. మనకి వినాయక చవితి అప్పుడు సచ్చకండలు వస్తాయి కదా, దానికి కింద బేస్లో ఉన్న ఈ కర్రలు అయితే నేను తీసి పెట్టుకొని ఉన్నాను. నెక్స్ట్ మనకి వినాయక చవితి వాడే గొడుగు కానీ, గొడుగుకి కింద కర్ర ఉంటుంది కానీ, ఇట్లాంటివి ఏమన్నా ఉన్నప్పుడు నేను వాటిని పడేయకుండా ఇలా ఒక స్క్రబ్బర్ తీసుకొని చక్కగా ఆ కర్రకి ఇలా ఫోల్డ్ చేసి పెట్టేసేసుకొని దీన్ని దారంతో కానీ రబ్బర్ బ్యాండ్తో కానీ ర్యాప్ చేసుకుంటానండి. సో ర్యాప్ చేసేసి ఈ నేను ఒక బ్రష్ లాగా అయితే దీన్ని సెట్ చేసుకుంటానండి. ఎందుకంటే అందరి ఇళ్లలో బ్రష్ వాడకం అనేది ఉండదు, అంటే ఉన్నా కూడా ఏంటంటే బ్రష్ ప్రతి కార్నర్కి వెళ్ళి బాటిల్స్లు కానీ ఏదైనా ఆయిల్ క్యాన్స్ కానీ క్లీన్ చేయడం కొంచెం కష్టం అవుతుంది కాబట్టి నేనైతే ఇలాగా ఒక బ్రష్ లాగా దీన్ని తయారు చేసుకుంటానండి. ఈ బాటిల్ చూసారా ఎంత ఖరాబ్గా ఉందో, ముఖ్యంగా కార్నర్స్ అంచులు చూడండి ఎట్లా ఉన్నాయో. అక్కడికి బ్రష్ వెళ్ళి క్లీన్ చేయడం అనేది హైలీ ఇంపాసిబుల్ అండి. సో ఆ కార్నర్లో కూడా వెళ్ళగలిగేలా నేనైతే ఇలా ఇన్స్టెంట్గా ఒక బాటిల్ క్లీనింగ్ బ్రష్ అయితే రెడీ చేసి పెట్టుకుంటాను ఎప్పుడు కూడా. సో మనం రెగ్యులర్గా వాడే డిష్ వాషర్ ఏదైతే ఉంటుందో ఆ సోప్ కానీ లిక్విడ్ కానీ వేసి ఇలా బాటిల్ని చక్కగా కార్నర్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చండి. నేను మొత్తం క్లీన్ చేసి కడిగి మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. సో ఇవి నార్మల్గా బయట దొరికే బ్రష్లతో అయితే ఇంత కార్నర్స్ కూడా వెళ్ళి క్లీన్ అవ్వడం కష్టం అండి, ముఖ్యంగా బేస్లో కష్టంగా క్లీన్ అవుతుంది. సో నేనైతే ఈ టిప్ అయితే ఫాలో అవుతున్నాను. సో మీకు ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చిందో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి.
నెక్స్ట్ స్టవ్ అండి. మనకి ఇంటికి బంధువులు వచ్చినా కూడా, పండగలు పబ్బాలు వచ్చినప్పుడు మనం పిండి వంటలు చేస్తుంటాం, వంటలు ఎక్కువ చేస్తుంటాం కదండి. ఆ టైంలో ఏంటంటే ప్రతిసారి మనకి స్టవ్ కడుక్కోవడం, స్టవ్ బండ కడుక్కోవడం చాలా కష్టంగా అనిపిస్తుంది. నేనైతే ఇంటికి ఎవరు వచ్చినా కూడా లేదా పండగలు వచ్చినప్పుడు ఎక్కువగా వంటలు చేసే టైంలో అయితే ఈ టిప్ ఫాలో అవుతాను. చూడండి, నా చేతిలో సిల్వర్ ఫాయిల్ షీట్స్ అయితే ఉన్నాయండి. ఇవి ఆల్మోస్ట్ పాడైపోయినాయి. సో వీటిని పడేయకుండా నేనైతే ఇలా యూస్ చేసుకుంటున్నానండి. అంటే మీరు బాగున్నవి కూడా యూస్ చేసుకోవచ్చు, నా దగ్గర వేస్ట్గా పడున్నాయని చూపిస్తున్నాను మీకు. సో ఇది పెట్టేసుకొని మెజర్మెంట్ మనకి స్టవ్ ఎంత పొడవు ఉందో అంతవరకు తీసుకొని కట్ చేసుకొని దీన్ని స్టవ్ మీద అయితే ఇలాగా సెట్ చేసేసుకోవడమేనండి. చూస్తున్నారు కదా, నేను దీన్ని పెట్టుకున్న తర్వాత బర్నల్ ఎంత సైజు ఉందో అంతవరకు అయితే దీన్ని చక్కగా రౌండ్గా అయితే కట్ చేసి పెట్టేసుకుంటున్నానండి. తర్వాత వీటి మీద ఐరన్ స్టాండ్స్ అనేది పెట్టేసుకొని జనరల్గా ఇంకా కుకింగ్ చేసుకోవడమేనండి. సో ఎప్పుడైనా బంధువులు వచ్చినా, ఇంట్లో పండుగలు పబ్బాలు ఉన్నప్పుడు ఎక్కువ వంటలు చేసినప్పుడు ఏంటంటే ఇలాగానే సెట్ చేసుకున్నాం అనుకోండి, మనకి స్టవ్ 10 సార్లు తుడుచుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా వంటంతా పూర్తయిన తర్వాత ఈ వ్రాపర్ని జస్ట్ తీసి ఫోల్డ్ చేసి డస్ట్బిన్లో వేసేయడమే. ఇది స్టవ్ మీదే కాదండి, స్టవ్ వెనకాల ఉన్న వాల్ మీద కూడా మీరు డబుల్ టేప్తో స్టిక్ చేసుకొని దీన్ని చక్కగా నూనె ఏదైనా చిందినా కూడా, కూర ఒకసారి ఉడుకుతున్నప్పుడు ఎగిరి పడినా కూడా ఆ గోడంతా ఖరాబ్ అవుతుంది కాబట్టి ఆ టైల్స్ అంతా, సో ఆ ప్లేస్లో కూడా దీన్ని డబల్ టేప్తో కానీ నార్మల్ టేప్తో కానీ అంటించేసి పెట్టేసుకొని యూజ్ అయిపోయిన తర్వాత వీటిని తీసి పడేయడమేనండి. వీటి వల్ల ప్రాబ్లం ఏమి ఉండదు, న్యూస్ పేపర్ ఇస్తే చాలా డేంజరు. సో ఈ సిల్వర్ ఫాయిల్ అనేది యూస్ చేసుకొని మనం వంట అయితే హ్యాపీగా చేసేసుకోవచ్చు, శ్రమ అనేది తగ్గినట్టు ఉంటుంది. సో ఇవేనండి నేను రెగ్యులర్గా నా కిచెన్లో యూస్ చేసే టిప్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్